Ticket please. Thank you sir. Ticket please. ఏమిటమ్మా ఇది?
టికెట్స్.
ఏ క్లాస్ టికెట్స్ తెలుసా?
తెలుసు, సెకండ్ క్లాస్వి.
ఇదే కంపార్ట్మెంట్ తెలుసా?
తెలుసు, first class.
Second class tickets తో ఫస్ట్ క్లాస్ లో ట్రావెల్ చేయకూడదు.
అది తెలుసు.
తెలిసి ఎందుకు ఎక్కావు?
Look here, talk properly, otherwise I report to your superiors.
No no, అది కాదు మేడం.
చూడండి, ట్రైన్ కదిలిపోతుందని తొందరలో ఈ పెట్లో ఎక్కాం. అంతేకాని తెలియక కాదు, తెలిసి తప్పు చేయాలని కాదు. నెక్స్ట్ స్టేషన్ లో దిగి మారిపోతాం. అండర్స్టాండ్?
ఓకే, అలాగే. చాలా ధైర్యం ఉన్న అమ్మాయివే.
ఆ మాత్రం ధైర్యం లేకపోతే ఈ రోజుల్లో బతకలేం సార్.
అమ్మా,
ఏమిటి సార్, ఏమైంది?
గుండెపోట్లా ఉందమ్మా.
అమ్మా, పైన సీసాలు మాత్రం.
అమ్మా, మంచినీళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు పర్వాలేదమ్మా. సమయానికి ఆ మాత్రలు ఇచ్చి నా ప్రాణాలు నిలబెట్టారు. నిజంగా ఆ దేవుడే మిమ్మల్ని నన్ను కాపాడడానికి పంపించి ఉంటాడమ్మా.
నిజమే బాబుగారు, ఏదో ఒక మంచి కారణంతోనే మనుషులు కలుపుతాడా దేవుడు.
అవునమ్మా. ఇంతకీ మీరెవరు, ఎక్కడికి బయలుదేరారమ్మా?
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. పరిమళించు పున్నమిలో ప్రణయ
వీణ పలికింది, మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో.
కుమార్, ఎందుకు ఏడుస్తున్నావు?
సీత, సీత, ఎందుకు సీత నన్ను ఒంటరివాణి చేసి నీ దారి నువ్వు వెళ్ళిపోయావు? నువ్వు లేని ఈ లోకంలో నేను ఎలా బ్రతకగలనుకున్నావు? ఎలా బ్రతకగలను సీత? సీత, నీ జ్ఞాపకాలు అనుక్షణం మనసులో మెదులుతుంటే మామూలుగా ఎలా ఉండగలను సీత? లేదు సీత, నేను ఉండలేను, నేను ఉండలేను సీత.
కుమార్, నేను లేనని ఎందుకు అనుకుంటున్నా? ఎప్పుడు నీతోనే, నీలోనే ఉంటాను.
సీత! కుమార్.
డాడీ, ఎంతసేపు అయింది డాడీ వచ్చి?
ఇప్పుడే బాబు. ఏమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
నాకే, నేను బాగా ఉన్నాను డాడీ. మీరెవరు డాడీ?
వీళ్ళ నేను ట్రైన్లో వచ్చేటప్పుడు ఉన్నట్టుండి గుండెపోటు ప్రారంభమైంది.
డాడీ
నువ్వేం కంగారు పడకు బాబు, ఇప్పుడు బాగానే ఉన్నాను. వీళ్ళు దేవుళ్ళ వచ్చి నన్ను కాపాడారు.
నమస్కారం అండి.
నమస్కారం.
మీరు మా నాన్నగారిని కాపాడారు. మీ మేలు ఎన్నటికీ మరవలేను.
కుమార్, ఈ తల్లి కూతుళ్ల గాథ వింటే శిలలు కూడా ద్రవించిపోతాయి. పక్క ఎస్టేట్కి బయలుదేరారట, మగదిక్కు లేదు, అందుకని మన ఇంటికి తీసుకొచ్చాను.
మంచి పని చేశారు డాడీ.
మన పక్క గోపాలపురం ఎస్టేట్లో వీళ్ళక్క పనిచేసేదట.
గోపాలపురం ఎస్టేట్లోనా? ఆమె పేరు
సీత.
సీత.
అవునండి, మా సీతక్క ఎస్టేట్ ఆఫీస్లో పనిచేసేది. పాలు నీళ్లకి మంచి చెడుకి తేడా తెలియనంత అమాయకురాలు. ఎవడో నీచుడు ఆ అమాయకురాల్ని మాటలతో మాయ చేసి ఎలాగో వశపరుచుకొని తాళి కట్టకుండానే తల్లించేశాడు. అక్కకి ఆసుపత్రిలో అబార్షనై అయిన వాళ్ళెవ్వరూ దగ్గరలేని స్థితిలో అనాథలా మరణించింది. ఆ కబురు వినడంతోనే గుండె నొప్పి ఉన్న మా నాన్నగారు గుండె పగిలి మరణించారు.
ఆడదాని బ్రతుకుతో ఆడుకొని వేడుక తీరాక విసిరి పారేసిన ఆ మోసగాడి అంతు చూడాలనే నేను బయలుదేరాను. మా బ్రతుకులకి దిక్కు మొక్కు లేకుండా చేసిన ఆ కసాయి వాణ్ణి కనుక్కోవాలి, వాడి ప్రాణం తీయాలి. అందుకే అందుకే నేను బయలుదేరాను.
మా నాన్నగారి ప్రాణం నిలబెట్టిన మీరు నాకు ప్రాణం లాంటి వాళ్ళు. అందుకే మాటిస్తున్నాను, మీ అక్కకి అన్యాయం చేసి మీ బ్రతుకుల్ని చీకటి పాలు చేసిన ఆ దుర్మార్గుని నేనే నేనే పట్టుకుని మీ ముందు నిలబెడతాను. It's my promise.
శృతి గారు, మొన్న హాస్పిటల్లో తీసిన టెస్టుల తాలూకు రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి. మీకు హార్ట్ ఆపరేషన్ చేయాలి. కుమార్ బాబు, డాడీని అమెరికా పంపించడం చాలా అవసరం.
దాందే ఉంది, స్టేట్స్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను.
మా కుమారుని ఓ ఇంటివాణ్ణి చేసి కోడలికి వాడిని ఇంటిని అప్పజెప్పి పెడతాను డాక్టర్.
డాడీ, మీ ఆరోగ్యం కంటే నా పెళ్ళి ముఖ్యం కాదు. మీరు పూర్తిగా ఆరోగ్యవంతులైన తర్వాతే నా పెళ్లి. డాక్టర్, స్టేట్స్ వెళ్ళడం ఖాయం.
Very good. వెళ్లే ముందు నాకు తెలియజేస్తే అక్కడున్న నా ఫ్రెండ్కి లెటర్ ఇస్తాను.
Thank you.
Raghupathi గారు, నేను వస్తానండి.
మంచిది డాక్టర్.
కుమార్ బాబు, ఈ రిపోర్ట్స్ మీ దగ్గర ఉంచండి.
మంచిది
వస్తాను.
డాడీ, నేను వెళ్ళి మన ఇద్దరికి వీసా పాస్పోర్ట్ వ్యవహారాలు చూస్తాను.
కుమార్, నువ్వు కూడా వస్తావా?
రాకుండా ఎలా ఉండగలను డాడీ? నాకు బ్రతుకునిచ్చిన మీకు ఆపరేషన్ జరుగుతుంటే పక్కన ఉండకుండా ఎలా?
నిజమే బాబు. ఒక్క విషయం చెప్పనా? మన ఎస్టేట్ మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్నాయి. వాళ్ళ మంచి చెడ్డలు కష్టసుఖాలు చూసే బాధ్యత మనది. నువ్వు కూడా నాతో వస్తే వాళ్ళని చూసేదెవరు? వాళ్ళ కష్టం వస్తే సహాయం చేసేదెవరు? వాళ్ళకి అన్యాయం జరిగితే ఆదుకునే వాళ్ళెవరు?
డాడీ,
ఒక్క డాడీ కోసం నువ్వు అక్కడికి రావడం న్యాయమా? వీళ్ళందరి కోసం నువ్వు ఇక్కడ ఉండటం న్యాయమా? చెప్పు బాబు.
నిజమే డాడీ, మన మీద ఆధారపడి జీవించే మనుషులను మనమే ఆదరించాలి. వాళ్ళకి అండగా ఉండాలి. వాళ్ళకి మనం అండగా ఉంటే భగవంతుడు ఎప్పుడూ మనకు నీడగా ఉంటాడు. ఇక్కడే ఉంటాను, వెళ్ళి మీ ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తాను.
అమ్మగారు అమ్మగారు పార్వతి అమ్మగారు, ఆ గదిలోకి వెళ్ళకూడదు అమ్మగారు.
ఏవే, ఎందుకని?
అది సినిబాబు గారి గది. ఆయన అనుమతి లేకుండా ఆ గదిలోకి ఎవ్వరెళ్ళా సహించలేరు.
అలాగా, సర్లే.
ఆ.
Good morning sir.
Very good morning. ఏం గోపి, ఈ ఎస్టేట్ వాతావరణం నీకు ఎలా ఉంది?
సార్, మనకి అడ్జస్ట్ అయ్యే గుణం ఉండాలే గాని ఈ లోకంలో ఎక్కడున్నా సరే బానే ఉంటుంది. అందులోను మన ఎస్టేట్ లో చక్కటి వాతావరణం, చల్లటి గాలి, బ్యూటిఫుల్.
<laughs>
సరే సార్, నన్ను ఎందుకు పిలిపించారో తెలుసుకోవచ్చా?
మరేం లేదు గోపి, ఈ రెండు లక్షల రూపాయలు నువ్వు మేటుపాళెం తీసుకెళ్లి బెంగళూరు మన బ్రాంచ్ ఆఫీస్ పేర టీటీ చేసి రావాలి.
Sure sir.
జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఈ ప్రాంతంలో రుద్రయ్య ముఠా తిరుగుతుందని నీకు తెలుసుగా.
సార్, నన్ను మీరు తీసుకొచ్చిందే అందుకు కదా, మరి నేను వచ్చానని వాళ్ళకి తెలియాలిగా. అందుకని ఈ అవకాశాన్ని నేను వదులుకోదలుచుకోలేదు.
Wish you best of luck.
Thank you sir.